చెప్పండి బిడ్డ, పాట చెప్పుకుందామా? గట్టిగా.
గులాబీ పువ్వు.
నేను చెప్తా మీరు అనండి, నేను చెప్తా మీరు అనండి, సరేనా? గులాబీ పువ్వు చెప్పింది. ఆర్తికు నేను చెప్పినాక నువ్వు అను. అరే ఆర్తికు నేను చెప్పినాక నువ్వు అను, సరేనా? ఇప్పుడు చెప్పు. గులాబీ పువ్వు చెప్పింది, గులాబీ పువ్వు చెప్పింది, పువ్వుల రాణిని నేనని, పువ్వుల రాణిని నేనని. బంతి పువ్వు చెప్పింది, బంతి పువ్వు చెప్పింది, బంతి పువ్వు చెప్పింది, బంగారు రంగు నాదని, బంగారు రంగు నాదని. చామంతి పువ్వు చెప్పింది, చామంతి పువ్వు చెప్పింది, చలికాలంలో పూస్తానని, చలికాలంలో పూస్తానని.